నేటి విశిష్టత. అమ్మ ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టతను చాలా చక్కగా వివరిస్తారు. మరి నేటి విశిష్టతను కూడా వివరిస్తారా?
ఈరోజు మనం ఇరవై తొమ్మిదో pasuram సిత్తుం సిరుకాలే అంటూ మొదలవుతుంది. దాని గురించి విషయం, దాంట్లో ఏదైనా అర్థాన్ని కొంతవరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ పాసురము ఉపాయ ఉపేయములు అంటే బాహ్యాంతర్థములు ఒకటైన పాసురము. భగవానుడే ఉపాయముగా ఎంచువారికి తామాచరించిన సత్కర్మ గాని జ్ఞానము గాని భక్తి గాని ఉపాయమును తలంపు రుచి వాసనలతో కూడా లేకుండా పోవలేను. అయితే నీవే నీ కొరకే మాచే కైంకర్యము చేయించుకుని స్వీకరింపవలను. ఆ కైంకర్యము నీకును మాకును ప్రీతి కలిగినట్లుండరాదు. నీ ప్రీతికే చేయించుకొనవలను. నీ ఆనందమే మా ఆనందమే ఉండవలను. ఇది ఫల పరిశుద్ధ అనబడుతుంది. దీంట్లో ఏం చెప్తున్నారు అంటే, తెలతెలవారక ముందే మేము వచ్చి నిన్ను సేవించి నీ పాదార విందములకు మంగళము పాడుట ప్రయోజనమునే వినుము. పశువులను మేపి జీవించు గోపాలవంశమున అవతరించిన నీవు మేము చేయు అంతరంగ కైంకర్యములు స్వీకరింపకుండుట తగదు. గోవింద, నేడు నీ నుండి పరవాజ్యమును తీసుకొని పోవుటకు వచ్చిన వారము కాము. ఎప్పటికీ ఏడేడు జన్మలకు నీతో విడియ విడదీయరాని సంబంధము కలవారము కావలెను. నీకే సేవలు చేయువారము కావలెను. మాకు తదితర వాంఛలేవియూ లేకుండా చేయము. మా జన్మ ధన్యముగాక. భగవద్విషయమున రుచి కలిగి త్వరలో ఎట్లయినా పొందవలను దశ కలుగుటే తెలతెలవారుట, పొందుటే తెల్లవారుట. బావుగా తెల్లవారక మునిపే వచ్చినవే గాని మిగిలిన సమయంలో దొరకాడని గోపికలు సిత్తుం సిరుకాలేలో వచ్చి శ్రీకృష్ణుని కలిసిరి. ఆయన పదారవిందమును స్తుతించిరి. గోపికలకు బంగారు వలె ప్రాకారము, తామర పువ్వు వలె ప్రాఖ్యము కూడా ఆ శ్రీపద్మములే. అయితే శ్రీకృష్ణుడికి అడిగింది, అట్లే నా కైంకర్యమునకు మిమ్మల్ని నియమిస్తాను సరే. కృష్ణుడు ఇలా అంటున్నాడు, మిమ్మల్ని నా కైంకర్యమునకు నియమిస్తాను సరే, ఎన్నోసార్లు ఇమ్మని కోరిన పరని ఇమ్మంటారా అని అడిగారు. ఈనాడు నీవిచ్చే పరం తీసుకుపోవడానికి మేము రాలేదు గోవిందా. ఊరి వారి కోసం వ్రతం చేయడానికి పరవాజ్యం కావాలి కానీ మాకెందుకు? మా అంతరంగంలో పర అనగా పరమ పురుషార్థమే, అది నీ అంతరంగ కైంకర్యమే. ఆడువారి మాటలకు అర్థాలే వేరు తెలియదా? ఇక ఇప్పుడు మాకేం కావాలో స్పష్టంగా చెప్తున్నాం వినుము. ఎప్పటికీ ఏడేడు జన్మలకు నీతోనే వీడని బంధుత్వం కలవారం కావాలి. నీకే మేము దాస్యం చెయ్యాలి. నీవెక్కడుంటే మేము అక్కడే ఉండాలి. నీవు పరత్మంలో ఉన్నను సౌలభ్యంతో ఉన్నను మేము నీ పాద సన్నిధిలోనే ఉండాలి. మా అమ్మ శ్రీ మహాలక్ష్మి నిన్ను ఎట్లు విడవక ఉండునో మేము కూడా అట్లే నిన్ను విడవక ఉండాలి. మాకు అన్ని విధాల బంధుత్వం నీతోనే ఉండాలి. దశరథుని వలె నిన్ను విడిచిన విడువగానే ప్రాణములు విడిచేటి బంధం కావాలి. నీవు నా వెంట రావద్దు నిలువుము అనగానే నీటిలో నుండి తీసిన చేపవలే ప్రాణములు వదిలేడి లక్ష్మణుని వంటి సంబంధం కావాలను. మాతా పిత భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ అన్నట్లు ఆ బంధుత్వములన్నీ కావలెను. మాకు కలిగే ఇతర కోరికలు పోగొట్టుము. నీతో కలిసి ఉండి సేవలు చేయనప్పుడు ఆనందము నీకు మాకు సమానమైన బుద్ధి ఉండరాదు. నీ ఆనందమునకే మా సేవలు అను బుద్ధితో నుండి ఆ సేవలే నీకు కలిగిన ఆనందము చూచి మేము ఆనందింపాలి. భగవాన్ని కొరకే భగవానుడు చేయించుకున్నాడనే భావం ఉండాలి. మాకితరములైన కోరికలు లేకుండా ఉండవలనట్టుకు భగవధర్మము తనది అను బుద్ధి కానీ తాము అనుభవించుచున్నానే తలంపు కానీ ఉండరాదని చెప్పబడింది. మేము చేసే మానసిక కాయిక వాచిక కలాపములన్నీ నీ కొరకే చేస్తున్నామనే భావనతో చేయగలిగిన మహాభాగ్యాన్ని ప్రసాదించు తండ్రి, ఇదే మా కోరిక.
అష్టాక్షరి మహామంత్రము ఈ పాసురంలో స్పష్టంగా చెప్పబడింది. అష్టాక్షరి మహామంత్రార్థమే ఈ వ్రత మహాలక్ష్మి అని గోపికలు చెప్తున్నారు. ఈ వ్రతం యొక్క లక్ష్యమే అష్టా అష్టాక్షరి మహామంత్రం అర్థం. నిత్యం మనం దీన్ని అర్థం అనుసంధానం చెయ్యాలి. ఇతర కోరికలకు మాకు లేకుండా చెయ్యి అనడంలో భోగి పండుగ నాడు మనం వేసే మంట గుర్తుకు రావాలి. ఇతర కోరికలన్నీ దహించడమే మంట వేయడం అంటే. ఈ విధంగా మొత్తం తిరుప్పావైకి ప్రధానమైన ఈ నిన్న నేటి పాసురాల్లో ఫల నిష్కర్ష చేశారు గోదాదేవి. నీవే నీ కొరకే మాచే కైంకర్యం చేయించుకుని స్వీకరించాలి, నీ సాయుధ్యం మాకు కావాలి అని ప్రార్థిస్తున్నారు. అంటే ఈ పాసురంలో క్లియర్గా ఏం చెప్తున్నారంటే గోపికలందరూ కూడా భగవంతుణ్ణి ఏడేడు జన్మల సంబంధం కావాలి, అన్నీ ఆయనే కావాలి, ఆయనకే సేవ చేసే భాగ్యం కావాలి. మహాలక్ష్మి ఎలాగైతే ఆయన్ని విడవకుండా ఆయన దగ్గర ఉంటుందో ఆయన పాద చరణాల దగ్గర, అలాగే మేమందరం కూడా నీ దగ్గర ఉండాలి అని కోరుతూ ఆ ఏడు అంటే వాళ్ళకుండే కోరికలన్నీ కూడా భోగి మంటల్లో కోరికలు లేకుండా చేయడం అంటే భోగి పండుగ నాడు మనం వేసే మంట గుర్తు రావాలి, ఇతర కోరికలు దహించడమే మంట. ప్రత్యేకంగా ఈ యొక్క విషయాన్ని ఇందులో మనకి చెప్పడం జరిగింది. నమస్కారం.